మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూర్మన్నపాలెం ప్రశాంతి నగర్ కాలనీ వాసులము. మాకు గత మూడేళ్ళుగా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేనందువల్ల, రోడ్లు సరిగ్గా లేనందువల్ల చాలా ఇబ్బంది పాలవుతున్నాము. మా యొక్క ప్రశాంతి నగర్ యొక్క పార్కు లోపలికి ఫేజ్ ఫైవ్ యొక్క నీరు, మాతృశ్రీ నగర్ యొక్క మురికి నీరు డైవర్ట్ చేయడం జరిగింది. దానివల్ల కాలనీ వాసులుగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. జ్వరాలతోని పిల్లలు, పందులు రకరకాలుగా ఇబ్బంది పడుతున్నాము. దయవుంచి అధికారులందరూ కూడా మా యందు దయతలిచి మాకు ఈ రోడ్డు, డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ఏర్పాటు చేస్తారని కోరుతున్నాను.
ఇక్కడ డ్రైనేజీ ఒకటి లేదు, రోడ్డు ఒకటి లేదు. తర్వాత కరెంట్ స్తంభాలు అవి అడ్డు ఇటుగా పడేశారు. అక్కడ పాములు వర్షం వస్తే అసలు పిల్లలు మలేరియా జ్వరాలు, ఈ జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. అవన్నీ కొంచెం మీరు శుభ్రం చేసి పెడతారనేసి ఎన్నో సంవత్సరాలు ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చాం, కానీ ఎవరు రాలేదు, చేయలేదు. వాటి కోసమే మేము ఎదురు చూస్తున్నాం. దయించి మా మీద అటు సైడ్ మీరు చేసి పెడతారని మేము ఆశిస్తున్నాం.
స్థానిక కార్పొరేటర్ ఏం చెప్పలేదు.
చెప్పామండి.
చెప్పామండి, అన్నీ చెప్పాం. స్థానిక కార్పొరేటర్ చెప్పాము. ఇప్పుడు ఆ కరెంట్ స్తంభాల గురించి అయితే ఎలక్ట్రీషియన్ కంప్లైంట్లు ఇచ్చాం, అవన్నీ చేయించాం. ఆ పక్కన జాగా వాళ్ళకి కంప్లైంట్లు ఇచ్చాం, ఎవరు రావటం లేదండి. మేము వచ్చి ఇప్పుడు ఇది పన్నెండో సంవత్సరం.
సాయంత్రం అయ్యేసరికి
కాలువ ఇగోండి, ఈ సైడ్ కాలువ అంటే మేమే చేయించుకున్నాం. మా బిల్డింగ్ దగ్గర కాలువ మళ్ళీ కంపల్సరీ అనేసి మేము చేయించుకున్నాం. ఇక్కడ గవర్నమెంట్ కాలువ అయితే లేదు, ఇటు సైడ్ కాలువ లేదు, రెండు వైపులు. ఇప్పుడు ఈ కాలువ, ఈ డ్రైనేజ్ అంతా మా కాలువలో పెట్టేశారు. ఇప్పుడు మా సైడ్ కూడా ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు దోమలు అయ్యి. అది రోడ్డు, ఆ కాలువలు క్లీన్ చేసి శుభ్రంగా వేసి పెడతారని మేము ఆశిస్తున్నాం. మొత్తం అటు పైనుంచి అండి, ఆ నీరంతా పైనుంచే వస్తుంది మొత్తం అంతా.
ఫేజ్ ఫైవ్, ఫేజ్ ఫోర్ మొత్తం అంతా వచ్చి ఇక్కడ ఉండిపోతుంది.
మొత్తం అంతా వచ్చింది కండి. చూడండి ఈ కాలువ, ఈ నీరంతా ఇలా పెట్టి ఇప్పుడు ఈ కాలువకి ఇచ్చేసారు.
ఇదంతా ఇలా ఉండిపోతుంది.
ఇప్పుడు మేము మా సొంతంగా వేయించుకోవాల్సి వచ్చింది మా బిల్డింగ్ దగ్గర కాలువ మాత్రం. మరి కంపల్సరీ అనేసి పిల్లలకి మరి అదంతా చెత్త అంతా ఉండిపోతుంది, పాములు అవి వచ్చేస్తున్నాయి. బిల్డింగ్ లో మొన్న రెండు పాములు కూడా వచ్చాయి, పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. మీరు నిజం అనుకున్నా పర్లేదు, అబద్ధం అనుకున్నా పర్లేదు, కానీ మేము ఆశిస్తున్నది అది.
పిల్లలకు కూడా మాకు అనారోగ్యాలు పాలవుతున్నారు. డ్రైన్ సిస్టమ్ లేక మా ఇంటి ముందు ప్రవహించేస్తున్నాయి కాలువలు అయ్యిని. కొంచెం దయ ఉంచి అధికారులు కొద్దిగా పట్టించుకుని మాకు రోడ్లు అలాగే డ్రైన్ సిస్టము కొద్దిగా వేయవలసిందిగా కోరుచున్నాము.
డ్రైనేజీ లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. వాటర్ వచ్చి ఇక్కడ స్టోర్ అయ్యి ఉండిపోతుంది డ్రైనేజీ లేక. ఇక్కడ చాలా దోమలు అవి వస్తున్నాయి. దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి కొద్దిగా రోడ్డును డ్రైనేజీ వేస్తారని అనుకుంటున్నామండి మేము. మీరు కొద్దిగా చూస్తే తొందరగా అవుతుందని మేము కోరుకుంటున్నామండి.